Kanya Rashi. గురుదేవ కృష్ణ. ఈ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనకి కన్యా రాశి వారికి జరిగేటటువంటి సంవత్సర రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా ఈ కన్యా రాశి వారి యొక్క ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయో చెప్పుకుందాం. ఆదాయము ఈ కన్యా రాశి వారికి ఐదు, వ్యయం ఐదు, రెండు కూడా సమానంగా ఉన్నాయి. కష్ట నష్టాలు సమానంగా ఉన్నాయి, సుఖాలు దుఃఖాలు సమానంగా ఉన్నాయి. అలాగే రాజ్యపూజ్యము ఐదు, అవమానం రెండుగా ఉన్నాయి. అంటే మనల్ని ఎక్కడికి వెళ్ళినా సరే మనకి గౌరవిస్తారనమాట. ఇప్పుడు ఈ కన్యా రాశి వారి యొక్క గోచారాన్ని కనుక మనం ఈ సంవత్సరం కనుక తీసుకుంటే మనకి సప్తమ స్థానంలో ఉన్నటువంటి రాహువు జీవిత భాగస్వాములతో, ఆ తర్వాత మళ్ళా ఈ యొక్క వ్యాపార భాగస్వాములతో మనకి గొడవలు పెట్టడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే అందుకని వాళ్ళతో మనం వివాదాలకు వెళ్లకుండా, వితండ వాదాలు చేయకుండా సైలెంట్గా ఉంటే సరిపోతుంది. అలాగే మనకి ఎనిమిదో ఇంట్లో గురుడు, ఇది ఆర్థిక ఇబ్బందుల్ని కలగజేసిన రొటీన్ జీవితం మాత్రం ఏమాత్రం కూడా ఎఫెక్ట్ ఉండదన్నమాట. అంటే ఇప్పుడు సపోజ్ ఇల్లు కడుతున్నారు, ఇల్లు కడితే మీకు ఇల్లును ఆపేడు గురుడు, ఇల్లును కట్టిస్తాడు కానీ అప్పులు చేయిస్తాడు, ఈ విధంగా అనమాట. అలాగే ముఖ్యంగా ఈ కన్యా రాశి వాళ్ళకి ఆరవ ఇంటిలో ఉన్నటువంటి శని చక్కగా శత్రు పీడను మీకు పోగొడతాడు. శత్రువుల్ని తునా తునకలు చేస్తారు, శత్రువులు మిత్రులుగా మీకు అయిపోతారు. కోర్టు సమస్యల్లో మీరు గెలవడం జరుగుతుంది. ఇద్దరు కూడా కాంప్రమైజ్ అయిపోయి అవుట్ ఆఫ్ కోర్ట్ సెటిల్మెంట్లు చేసుకోవడం, ఇలా ఏదో ఒకటి ఒక విధమైనటువంటి ఫలితం అనేటటువంటిది మీకు లభిస్తుందన్నమాట. అలాగే ఈ కన్యా రాశి వాళ్ళకి జన్మంలో ఉన్నటువంటి కేతు కాస్త చాదస్తాన్ని ఇస్తుంది. అందువలన భక్తి, జ్ఞానం, వైరాగ్యం ఇవన్నీ కూడా జన్మకేతు ఇస్తాడు. ఈ సంవత్సరం మీరంతా కూడా గుళ్ళే గుళ్ళు తిరగడం, అలాగే పూజా మందిరాలు అవన్నీ కూడా కడుగుడే కడుగుడు, ఒకటికి రెండు మూడు సార్లు కడగడం, ఈ విధంగా చాదస్తాన్ని కూడా ఇస్తాడు. మరి తీవ్ర కోపాన్ని మీకు ఇస్తాడు. ఇకపోతే మనకి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల దగ్గరకు వచ్చేసరికి మనము ఎంతో చక్కగా ఈ గురుడు ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం తర్వాత భాగ్యస్థానంలోకి వెళుతున్నాడు. కాబట్టి మీకు అదృష్టాన్ని కలిగిస్తాడు. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ఎంతో ఉన్నతిని సాధిస్తారు. ప్రమోషన్స్ అనేటటువంటివి వస్తాయి, టీఏలు డిఏలు అరియర్స్లు ఇవన్నీ కూడా వస్తాయి. కానీ ట్రాన్స్ఫర్స్ మాత్రం మీరు కోరుకున్న చోటకి రావు. ప్రైవేట్ ఉద్యోగస్తులకు కాస్త ఎదుగుదల కనబడుతుంది, ప్రమోషన్స్ అనేటటువంటివి రావడం జరుగుతుంది. అలాగే మీరు మనకి ఈ యొక్క శుక్రుని మనం తీసుకున్నట్లయితే శుక్రుడు మనకి పన్నెండు జూన్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వృషభ రాశి నుంచి మిథున రాశి ప్రవేశం చేస్తాడు. మిథున రాశి ప్రవేశం చేసిన తర్వాత చక్కగా రాజ్య స్థితిగతుడై ఉంటాడు. కాబట్టి మనకి కన్వీనియంట్ వాతావరణం, హెల్దీ వాతావరణం అనేటటువంటిది మీ ఉద్యోగం చేసే కార్యాలయంలో ఉంటుంది. కాబట్టి మానసిక ప్రశాంతత మీ అందరికీ కూడా ఉంటుంది. ఇక సంతానం లేనటువంటి వాళ్ళకి ఏ ఉగాది తర్వాత మీకు సంతానం కలగడానికి అవకాశాలు ఉన్నాయి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో. అలాగే వివాహాలు కానటువంటి వాళ్ళందరికీ కూడా వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే మనకి ఈ యొక్క రవి మనకి పదహారు జూలై రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనకి కర్కాటక రాశి ప్రవేశం చేస్తాడు. కాబట్టి లాభములో ఉన్నటువంటి రవి మీకు ఆ నెలలో ప్రభుత్వం నుంచి అన్ని పనులు కూడా పూర్తవుతాయి. ఎవరైతే బిల్స్, కాంట్రాక్ట్స్ ఏమండి మేము పెండింగ్లో ఉన్నాయండి, అవడం లేదు అనేటటువంటి వాళ్ళందరూ కూడా పెండింగ్లో పూర్తయిపోతాయి. అలాగే అధికారుల వలన కూడా పాపం వాళ్ళ కమిషన్స్ ఇచ్చుకున్నప్పటికీ కూడా నష్టపోయినటువంటి కాంట్రాక్టర్లు ఉంటారు. అటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళకి ఏదో రకంగా ఒక రిలీఫ్ అనేటటువంటిది, లాభం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. అలాగే ఈ యొక్క కుజుడు మనము ఇరవై ఆరు ఆగస్టు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మిథున రాశి ప్రవేశం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి కిరాణా వ్యాపారాలు, డిపార్ట్మెంటల్ స్టోర్స్, హోటల్ ఇండస్ట్రీలు, తర్వాత ఫుడ్, చిన్న చిన్న హోటళ్ళు, మొబైల్ వ్యాన్స్ మీద అమ్మేటటువంటి వాళ్ళందరూ కూడా వృద్ధిలోకి వస్తారు. మరి ఈ యొక్క చిట్టి ఫండ్ల వ్యాపారాలు, తర్వాత ఈ స్పెక్యులేషన్స్, షేర్స్ చేసేటటువంటి వాళ్ళ యొక్క పరిస్థితి మాత్రం మీకు బాగుండదు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా చిట్లు అవి పాడినప్పుడు ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వకుండా మీ సెక్యూరిటీలు మీరు చూసుకోండి. అలాగే ఈ యొక్క బుధుడు మనకి ఆ తొమ్మిది ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మీనరాశి ప్రవేశం మనకి ఆ ఉగాది రోజున చేయడం జరుగుతుంది. మరి అలాగే పంతొమ్మిది జూలై రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో సింహరాశి ప్రవేశం చేసినటువంటి బుధుడు మీ బుద్ధి బలాన్ని పెంచుతాడు, మీ సంబంధ బాంధవ్యాన్ని మీ ఇళ్లలో వాళ్ళతో బయట వాళ్ళతో పెంచుతాడు చక్కగా. ఆ మరి ఈ మీ మేనమామల వలన మీకు లాభాలు జరిగే విధంగా మీకు చేస్తాడు. సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మరి టీవీ మీడియా అవనివ్వండి, యూట్యూబ్ల వాళ్ళు అవనివ్వండి, లేకపోతే సినిమా వాళ్ళు అవనివ్వండి, వీళ్ళకి మంచిగా ఉన్నతి కనబడుతుంది. అలాగే చక్కగా ఈ యొక్క కళాకారుల్ని గౌరవిస్తుంది సమాజం. అలాగే చక్కగా ఈ రాజకీయ నాయకులకు మంచి పోస్టుల్లోకి వీళ్ళు వెళ్ళడం అనేటటువంటిది, ప్రమోషన్స్, అదే నామినేటెడ్ పోస్టులు, ప్రత్యక్ష రాజకీయాల్లో వీళ్ళు గెలవడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే Commercial tax, income tax, revenue, postal department, municipality departments పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా మీకు ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి జరుగుతాయి, కానీ మీరు కోరుకున్న చోట్లకి జరగవు. మరి ప్రమోషన్స్ కోసం మరి కొంతకాలం ఉగాది తర్వాత మీకు అటువంటి అవకాశాలు ఉన్నాయి, కానీ నైన్త్ నుంచి ట్వంటీ సెకండ్ వరకు మరి కొంతకాలం ఆగాల్సినటువంటి పరిస్థితి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో గోచరిస్తుంది. కాబట్టి ఈ విధంగా మహిళలు ఎవరైతే ఉన్నారో ఈ కన్యారాశి మహిళలు చాలా బాధపడుతున్నారు. మీరు పిల్లల కోసం చాలా వర్రీ అవుతారు, అవ్వాల్సినటువంటి అవసరం లేదు. మీరు ఖచ్చితంగా మీ పిల్లలకి అన్ని సీట్లు, స్కూళ్ళల్లో సీట్లు, కాలేజీల్లో సీట్లు అన్నీ కూడా వస్తాయి. భార్యాభర్తల మధ్య గొడవలు కొట్టుకుంటున్నటువంటి వాళ్ళందరికీ కూడా మీకు విముక్తి అనేటటువంటిది లభిస్తుంది. చక్కగా ఈ విధంగా ఈ యొక్క కన్యరాశి వారు సర్వతో సర్వంఖాభివృద్ధిగా ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో దూసుకుపోతారు. మరి రెమెడీస్ ఏం చేయాలండి అంటే, రెమెడీస్కి మనము రాహు జపము, రాహు స్తోత్రాలు చేసుకోవాలి, గురు జపము, గురు స్తోత్రాలు చదువుకోవాలి. గురుడికి మరి కిలో పావు శనగల్ని పసుపు వర్ణం ఉన్నటువంటి వస్త్రాన్ని గురువారం నాడు పేద బ్రాహ్మణులకు దానం చేయాలా. అలాగే ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల్ని, కిలో పావు మినుముల్ని తీసుకెళ్ళి చక్కగా శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి పేద బ్రాహ్మణులకు దానం చేయాలా. మరి అలాగే మినప సున్నుండలు మంచిగా తయారు చేయండి. పేదవాళ్ళు ఎక్కడున్నారు, చాలా వేల మంది ఉన్నారు. అందులో కొంతమంది పేదవాళ్ళకి మన చుట్టాలకు కాదు ఇవ్వడం, చక్కగా ఆ పేదవాళ్ళకి పంచండి. అలాగే చక్కగా ఈ యొక్క రాహుకి ఇంట్లో మీరు చక్కగా అమ్మవారి బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పాదపద్మాలకు కుంకుమార్చన చేయండి. నిమ్మకాయల డప్పులో మీరు దీపారాధన ఈ యొక్క రాహు సమయంలో పెట్టండి. అలాగే గాణగాపురం వెళ్ళి దత్తాత్రేయ స్వామి వారి యొక్క దర్శనం చేసుకోండి. మీ గురువులకి మీకు చిన్నప్పటి నుంచి పాఠాలు చెప్పినటువంటి మాస్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కలవకపోతే సరే, వెళ్ళి కుదిరితే వెళ్ళి కలిసి వాళ్ళకి ఏదో పండో ఫలమో బట్టలో ఏదో ఒకటి పెట్టండి. ఈ విధంగా మీరు కనుక చేసినట్లయితే రాహు యొక్క ఆశీస్సులు, గురువు యొక్క ఆశీస్సులు మీకు ఈ సంవత్సరం అంతా కూడా పుష్కలంగా ఉంటాయి. శుభమస్తు.